ఉద్యమాల నెలబాలుడు, తెల్లగడ్డం తెల్లెంటికలు, కానీ నల్ల పాటల సూర్యుడు, ఎర్ర పాటల వీరుడు. telangana ఉద్యమంలో విమలక్కతో అడుగుల అడుగేసి టోల్గేట్ అయితేంది, ల్యాంకో హిల్స్ అయితేంది, అక్కడ ఉద్యమంలో ఎన్నో కేసుల పాలై ఇప్పటికి నేటికి కోట్ల పొంటి తిరుగుతున్నా అయినా పాటను విడవకుండా నేటి వరకు బుల్లెట్ వెంకన్న బుల్లెట్ లాగా telangana లో దూసుకొస్తూనే ఉంటాడు. బుల్లెట్ వెంకన్న మాట పాట.
జోహార్ అమర వీరులకు, జోహార్ గద్దరన్నకు, జోహార్ బేలి లలితక్కకు, జోహార్ మారోజు వీరన్నకు, జోహార్ వీర అమర కళాకారులకు.
జోహార్ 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 జోహార్.
పాటకు లేదు మరణం, నీ ఆటకు లేదు మరణం.
పాటకు లేదు మరణం, నీ ఆటకు లేదు మరణం.
ఓ పాటకు లేదు మరణం, జన మాటకు లేదు మరణం.
పాటకు లేదు మరణం, జన ఆటకు లేదు మరణం.
విప్లవ యుగాన గద్దరు జననం, విప్లవ గీతమే పల్లవి చరణం. పాటకు లేదు
మరణం, ఆటకు లేదు మరణం.
పాటకు లేదు మరణం,
నీ ఆటకు లేదు మరణం.
ఉరుముల మెరుపుల నగ్జలు బరికి పుట్టిన బిడ్డర గద్దరు,
పుట్టిన బిడ్డర గద్దర్, పుట్టిన బిడ్డర గద్దర్.
ఉరుముల మెరుపుల నగ్జలు బరికి పుట్టిన బిడ్డర గద్దరు,
పుట్టిన బిడ్డర గద్దర్, పుట్టిన బిడ్డర గద్దర్.
ఓ అంటరాని ఆకలి కేకల ఆర్తనాదమే గద్దరు, ఆర్తనాదమే గద్దరు,
ఆర్తనాదమే గద్దర్.
ఓ telangana కు తెగించి అబ్బిన వీరంగనమే గద్దరు, వీరంగనమే గద్దరు, వీరంగనమే గద్దరు. పాటకు లేదు మరణం, నీ ఆటకు లేదు మరణం.
ఆటకు లేదు మరణం, నీ ఆటకు లేదు మరణం.
ఓ పాటకు లేదు మరణం, జన మాటకు లేదు మరణం.
ఆటకు లేదు మరణం, జన ఆటకు లేదు మరణం.
రాలిన మోదుగు పువ్వులని ఈపున మోసిన గద్దరురా,
ఈపున మోసిన గద్దరురా, ఈపున మోసిన గద్దరురా.
ఎన్నుల తూటని నిచ్చెన చేసి నెమిలి ఆటనే గద్దరురా,
నెమలి ఆటనే గద్దరురా, నెమలి ఆటనే గద్దరురా.
నింగిన తారలు మెరుపుల నౌక యుద్ధ నౌకరా గద్దరు,
యుద్ధ నౌకరా గద్దరు, యుద్ధ నౌకరా గద్దరు.
ఓ ఎర్ర జెండని గుండె కద్దుకొని పంచశీల అయి ప్రభవించనురా. పాటకు లేదు మరణం, చల్
ఆటకు లేదు మరణం, ఆటకు లేదు మరణం, నీ ఆటకు లేదు మరణం.
అరే నాటిన ఇత్తుల పరకరించిన వాన చినుకురా గద్దరు,
వాన చినుకురా గద్దర్, వాన చినుకురా గద్దర్.
ఆ నాటిన ఇత్తుల పలకరించిన వాన చినుకురా గద్దరు,
వాన చినుకురా గద్దర్, చినుకురా గద్దర్.
చెమిలితో చిగురాకులు పంచిన కోగిల రాగం గద్దర్.
కోయిల రాగం గద్దర్, కోయిల రాగం గద్దర్.
ఆ చెమట తారలు గలం ఊటకు, ప్రజా సంఘమే ప్రగతి బాటకు, పాటకు లేదు మరణం, నీ ఆటకు లేదు మరణం, పాటకు లేదు మరణం, జనమాటకు లేదు మరణం. జోహార్లు గద్దరన్నకు.
జోహార్ జోహార్.